హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఎండాకాలంలో కడుపుకి చల్లగా అనిపించాలంటే వారానికి ఒక్కసారైనా ఇలా majjiga charu చేసుకోవాల్సిందే. రెసిపీ ప్రాసెస్ అంతా కూడా ఏమంత కష్టంగా ఉండదు, సింపుల్గానే ఉంటుందండి. ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పెరుగు చారు అనేది ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో పెరుగు అయితే వేసేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మనకి ఏ విధంగా ఉండాలి అంటే చిక్కదనం ఎలా ఉండాలి ఇక్కడ పులుసు అనే దాన్ని బట్టి వాటర్ అనేది పోసుకొని అలానే ఉప్పు కూడా వేసేసుకొని, కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో చిలుక్కోవడమే. లేదంటే విస్కర్ అందుబాటులో ఉన్నా పర్వాలేదు, విస్కర్తో కూడా ఇక్కడ అయితే మనము మజ్జిగ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం మజ్జిగ ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కడ కూడా పెరుగులా లేకుండా కంప్లీట్గా మజ్జిగలానే ఉండాలి, అది ఒకసారి గమనించుకోవాలి. majjiga pulusu టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి తీరాల్సిందే. వేడి వేడి అన్నంలో ఏ కూర లేకపోయినా ఇలా majjiga pulusu చేసుకుని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ మనము మజ్జిగ చిలికిన తర్వాత చిన్న రోలు కానీ మిక్సీ జార్ కానీ తీసుకొని అందులో ఒక 2-3 వరకు పచ్చిమిర్చి తీసుకొని చిన్న అల్లం ముక్క అలానే వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఇక్కడ నేను రోట్లో అయితే రుబ్బేశాను. ఇప్పుడు మనం ఇక్కడ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పోపు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టేసేయండి. ఇక్కడ పోపు పెట్టుకోవడానికి పెట్టుకున్న ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర అలానే తాలింపు దినుసులు వేసుకోవాలి. అంటే పచ్చి శనగపప్పు మినపప్పు వేసేసుకోవాలి. అలానే ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకొని తీసుకొని ఆ తర్వాత మనం తాలింపు వేసుకున్న గిన్నెలోకి ఈ పెరుగు చారునంతా కూడా వేసేసుకోవాలి. అంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగని, ఆ మజ్జిగ అంతా వేసేసుకొని కలుపుకోవడమేనండి. ఎంతో సింపుల్గా చాలా ఈజీగా majjiga pulusu ఎలా చేయాలో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.